అహల్య గౌతమ మహర్షి కృష్ణములు చూస్తున్నావా? అహల్య గౌతమ మహర్షి చూసావా?
అది ఫస్టే చూసా,
రైట్.
అదే ఫస్ట్ కనిపించింది.
గౌతమాయ నమః.
ఇక మేము మాట్లాడుతుంట ఇంకో
ఇక్కడ ఇంకా ఎవరు ఋషులు అని రాసింది కానీ ఎవరైనా అర్థం కాదు.
దీని చూడు ఆనందం
ఎండ ఎక్కువ పడుతుంది పాపం పాపం.
అయితే అటు పర్లేదు, పై ఇక్కడ తిరిగేస్తాంలేండి.
డైలాగ్ జయనడా అన్నది వీళ్ళందరూ
ఇటు ఇటువైపు అమ్మవార్లు.
చూసుకుంటూ పోవాలి.
స్వర్ణలింగం అదేనా?
కాదు కాదు,
రాగి, ఇత్తడి, అది అక్కడ డిఫరెంట్ లింగాలు.
కానీ నీట్గా నడుచుకుంటూ పోతే ఇంకా బాగా ఇది అవుతుంది.
అవును.
అది మార్కండేయ మహర్షి దర్బారు.
ఆ. ఎన్ని లింగాలు ఉన్నాయిరా?
అదో ఇక్కడ చూడు, సాయిబాబా వీరబ్రహ్మేంద్ర స్వామి.
అబ్బో లింగం చూడ్రే. అభిషేకం
ఓం శ్రీ రుద్రాయ నమః.
అభిషేకం చేసేదానికి బాగా అన్ని ఇవి కూడా నీళ్ళు ఇవి కూడా పెట్టేశారు.
అభిషేకం చేయొచ్చు అంట.
అది అక్కడ అక్కడ పెట్టారు శ్రీచక్రము.
రమణ మహర్షి కూడా ఉన్నాడు.
ప్రదేశం ఉంటుంది కదా, నీకు ఒక వెయ్యి ఎకరాలు ఉంది కదా, లేవు లేవు కాబట్టి ఇట్లా ఏదో అభిషేకం చేస్తారు అంతే.
వెయ్యి ఎకరాలంట.
బాగా అది కూడా అంతే, స్వర్ణగిరి కూడా అంతే.
సాయిబాబా వారు,
వాళ్ళు కోట్ల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయంట.
దత్తాత్రేయుల వారు.
వాడు ఏం చేయలేక అది కట్టిండు.
ఇక్కడ చూడరా బుజ్జమ్మ. సిద్ధగురు వెంకయ్య స్వామి, జమదగ్ని, సప్తర్షులు.
ఈ ఆ స్టోన్కే ఏంటి సుమారుగా అవి మంచివి గ్రానైట్.
మర్చిపోయిన ఇట్లా బయట నుంచి అన్న లోపల పోవచ్చా? మర్చిపోయిన ఇట్లా బయట నుంచి చూసారు.
లోపల పోవడానికి లేదా? లోపలికి వెళ్ళలేదా?
అది
ఓహో,
కల్కోట మహారాజు అంత
ఇదే ఈయన అక్కల్కోట మహారాజు. ఇక్కడ
ఇప్పుడు.
బాగుందిరా చిన్నగాడు.
నాకు చెట్లు పుట్టలు ఇలాంటివి బాగా నచ్చాయి.
ఓకే, మీకు కవర్ అవుతుంది కదా బాగానే.
ఆ.
ఇదో ఇక్కడ చూడు.
అత్రి మహర్షి
కార్లు కూడా తెచ్చిపెట్టారు కదా చాలా మంది
లేదు, ఇది స్టాఫ్ వీళ్ళకి రిలేటెడ్.
ఎవరో స్టార్ట్.
స్టాఫ్. స్వయంభూ మను దర్బార్. ఏనన్నా ఎండ ఎక్కువ పడుతుందా?
లేదు లేదు,
ఊహా.
అక్కడ చూడు.
ఆకలి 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 ఆకలి
ఆ?
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంటాను.
ఆకలా
అయింది కదా.
చూడు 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 చూడు, డబ్బా తెచ్చుకున్నావు కదా ఇన్ కేసు అవసరం.
ఆకలా నాన్న?